మారు మనసు పొందండి, ఆయన తట్టుకు తిరగండి, మీ పాపాలు ఒప్పుకొని మీరు ముందుకు వస్తే ఆయన రక్తమే మీ పాపాలని కడగగలదు, తుడిచివేయగలదు. వింటున్నారా జనాంగమా? ఆయన రక్తం ప్రతివాని పాపం నుంచి విడిపించును. ఎంతమంది స్తుతిస్తారు? ఒక మాట చెప్పి ముగిస్తాను. యేసుక్రీస్తు రక్తం ప్రతివాని పాపము నుండి, యేసుక్రీస్తు రక్తం ప్రతివాని పాపము నుండి విడిపించును. యేసుక్రీస్తు రక్తం ఏ రంగులో ఉంటుంది? నారింజ రంగా. యేసుక్రీస్తు రక్తం ఎరుపేనా? మీ రక్తం ఆస్ట్రేలియా వారిది, ఆఫ్రికా వారిది, అమెరికా వారిది, ఇండియా వారిది, రక్తం అంతా ఎరుపే కదా. దేవునికి మహిమ కలుగును గాక. కులం అంటే చెప్తున్నా, ఈ మార్గంలో కుల వ్యవస్థ అంత భయంకరంగా ఉందంటే క్రైస్తవుల మధ్య, వర్తమానికుల మధ్య కూడా అందరికీ రక్తం ఎరుగా ఉంటుంది. ఎవరికో రక్తం కావాలి, అవసరమైంది, వాడికి యాక్సిడెంట్ అయింది, రక్తం పోయింది, రక్తం ఎక్కించాలి. ఆయనకి కులగచ్చి ఉంది, బాబు నువ్వు రక్తం ఎక్కించాలని డాక్టర్ వచ్చి రక్తం ఎక్కించాలా? ఎంత? 1 లీటర్. సరే ఎక్కించండి. ఆగండి, ఆగండి, ఆగండి. ఇంకో మాట, రక్తం ఎక్కించాలంటే కదా, రక్తం ఎక్కించాలంటే మా జాతోడు ఎక్కడ ఉన్నాడు చూడ, మా జాతోడు ఎవడు? మా కులస్తుడు, మా జాతోడు ఎక్కడ ఉన్నాడు చూడండి. నీ జాతోడు ఎక్కడ ఉన్నాడు మాకేం తెలుస్తుంది అన్నాడు డాక్టర్ గారు. లేదు లేదు, మా ఊరు రక్తమే కావాలి. ఒరే బాబా, ఏ గ్రూప్ ఉంది, బి గ్రూప్ ఉంది, ఏబి గ్రూప్ ఉంది, ఓ గ్రూప్ ఉంది, నీ జాతి రక్తం ప్రస్తుతానికి ఇక్కడ లేదు. దేవుని స్తోత్రం. ఒకవేళ నీ జాతోడు రక్తం ఇవ్వాలంటే నీ గ్రూపు వాడి గ్రూప్ ఒకటి అవ్వాలా? జాతి ఒకటైతే సరిపోదు, కులం ఒకటైతే సరిపోదు, గ్రూప్ ఒకటి కావాలి. అయితే వద్దు నాకు. డాక్టర్ అంటాడు, నువ్వు చచ్చిపోతావు అయితే పో అంటాడు. అయ్యా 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 అయ్యా, చచ్చిపోతే ఎలాగా? బతికించు, బతికించాలంటే ఏదో రక్తం ఎక్కించుకో, ఏదో రక్తం ఎక్కించి ముందు బ్రతకాలి కదా. అప్పుడు లేదు ఈడికి కులం, చావు బతుకుల మధ్య ఎవరిదో ఒకటి రక్తం కావాలి. ఎవరో ఒక రక్తం కావాలి. అప్పుడు సావు మీదకి వచ్చినప్పుడు, సావు బ్రతుకులు ఉన్నప్పుడు అప్పుడు కనబడితే క్యాస్ట్.
సంబంధాలు కలుపుకునేటప్పుడు క్యాస్ట్, పొందేటప్పుడు క్యాస్ట్, దగ్గర కూర్చుని ఆరాధన చేసేటప్పుడు నా క్యాస్టా ఇంకో క్యాస్టా, చచ్చేటప్పుడు నో క్యాస్ట్. రక్తం ఏదో రక్తం ఎక్కించండి, లేకపోతే చచ్చిపోతున్నప్పుడు నో క్యాస్ట్. ఆడెవడైనా పర్లేదు, ఆడెవడైనా పర్లేదు, నీ బతకాలి. మాట చెప్పునా, యేసుక్రీస్తు రక్తము లోనే అన్ని జాతుల వారి రక్తాన్ని, అన్ని కులాల వారి రక్తాన్ని శుద్ధి చేయగలిగిన రక్తము, ఏకైక రక్తము యేసుక్రీస్తు రక్తము. ఏ గ్రూప్ అయినా, బి గ్రూప్ అయినా, ఓ గ్రూప్ అయినా, నీది ఏ రక్తమైనా, ఏ కులం రక్తమైనా ఒక్క యేసుక్రీస్తు రక్తం సరిపోతుంది నీ రక్తంలో పాపాన్ని తీసేయడానికి. రండి, కులమత్తుల నుంచి బయటకు రండి. క్రైస్తవులారా, సేవకులారా, కులమత్తు నుంచి బయటకు రండి. బైబిల్ పట్టుకున్నావా? కులాన్ని కాదు, గుణం కలిగి బతుకు. గుణములని నీవు గుణవంతుడైన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తావా? నశించిపోతావు. మార్పు కావాలి, మారు మనసు పొందాలి, నీ మనసు మారాలి. పై వేషం మారితే సరిపోదు, అంతరంగం మారాలి. ఆత్మతో సంఘం ఆత్మ, ఆ సంఘములతో ఆత్మ చెప్పుచున్నమాట, చెవు గలవాడు వినును గాక. చెవున్న వారికి అర్థమవుతుందని చెప్పేది. ఎంతమంది దేవుని స్తుతిస్తారు? ఇప్పుడే ప్రభు పిలిస్తే నువ్వు ఆయన దగ్గరికి ఎత్తబడగలగాలి. అయితే నీ పాపాలు కడగబడాలి. నీ పాపాల్లో, నీ పాప రక్తంలో ఉన్న రక్త కణాన్ని శుద్ధి చేయగలిగిన ఏకైక రక్తం యేసుక్రీస్తు రక్తం. వింటున్నారా? రక్తాన్ని స్వీకరించండి. యేసుక్రీస్తు వచ్చింది ఎందుకు? ఇంటి రంగు మారుస్తావని కాదు, నీ పాప రంగు మార్చడానికి వచ్చాడు ఆయన. డ్రెస్ రంగు మార్చుతావని కాదు, నీ అంతరంగంలో ఉన్న రంగు మార్చడానికి వచ్చాడు ఆయన. ఎవరు మాట్లాడలేదు ఇక్కడ? ఎంతమంది చప్పట్లు కూడా దేవుని స్తుతిస్తారు ఇక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నీ లోపలున్న పాప రంగును, నీ రక్తంలో ఉన్న పాప రంగును, నీ హృదయంలో ఉన్న చెడు రంగును మార్చడానికి, తీసేయడానికి ఆయనే ఒక ఎర్రని రక్తం సృష్టించుకొని వచ్చాడు. కొట్టండి ఇప్పుడు దేవుని నామానికి చప్పట్లు కూడా స్తుతించండి. యేసుక్రీస్తు లోపలున్న రక్తం. Praise the Lord. శిరస్సు నుండి పాదాల వరకు కడగలిగిన రక్తం అది. నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని తిరిగిచ్చే రక్తం అది. నువ్వు పోగొట్టుకున్న నిత్యత్వాన్ని తిరిగిచ్చే రక్తం అది. నువ్వు పోగొట్టుకున్న వాగ్దానాల్ని స్వతంత్రించుకున్నట్టు చేసే రక్తం అది. నువ్వు పోగొట్టుకున్న పరలోక రాజ్యం తాళం చేతులు తీసుకొచ్చిన రక్తము.
హల్లెలూయా. నువ్వు పోగొట్టుకున్న దేవునితో సంబంధాన్ని కలపటానికి వచ్చిన రక్తం యేసుక్రీస్తు రక్తము. ఆ రక్తానికి ఏ భేదము లేదు, ఆ రక్తానికి ఏ హోదా లేదు, ఆ రక్తానికి ఏ పేరు ప్రతిష్టతలు లేవు. ఆ రక్తానికి ఉన్న ఒకే ఒక పేరు ప్రతిష్టత మనమే, మారుమనసు పొందిన వాళ్ళే, ఆయన వదిలే. ఎంతమంది ఆయన స్తుతిస్తారు? ఆయన పేరు, ఆయన సొంత పేరు, ఆయన పేరు ఒకే ఒకరిగా పెట్టారు. ఆమె పేరే శ్రీమతి జీసస్. ఎంతమంది ఆయన స్తుతిస్తారు ఇక్కడ?